రాజధాని ప్రాంతంలో ప్రాపర్టీపై ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమే. ఇందులో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. రాజధాని అమరావతి ప్రపంచ స్థాయిగా అవతరిస్తున్నటువంటి తరుణంలో ఈ రాజధాని ప్రాంతంలో ఏదైతే కంతేరు నుండి తాడికొండ వెళ్ళే రోడ్లో తాడికొండలో sixteen acres C R D A approved layout, ఆ లేఅవుట్లో ఉన్నటువంటి కొన్ని ఓపెన్ ప్లాట్స్ మాత్రమే ఈరోజు మీకు ముందుకు తీసుకొచ్చాను. ఈ వెంచర్ని చూడాలంటే మీరు మాకు డైరెక్ట్ కాల్ చేయండి సైట్ విజిట్ కోసం. ఫార్టీ ఫీట్ రోడ్స్ చూస్తున్నారుగా, ఇందులో ఈస్ట్ ఫేస్ మరియు వెస్ట్ ఫేస్ ఓపెన్ ప్లాట్స్ అనేవి ఉన్నాయి. Two hundred square yards minimum. రాజధాని ప్రాంతంలో భూమిపై పెట్టుబడి పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. ఇదే సరైన సమయం, right time for bright future. భూమిపై పెట్టుబడి భవిష్యత్ తరాలకు రాబడి. C R D A sixteen acres approved layout in Tadikonda. Any enquiry call me. ఈ సైట్ విజిట్ చేయాలన్నా కూడా, ఈ సైట్ గురించి వివరాలు తెలుసుకోవాలన్నా మీరు మాకు కాల్ చేయండి. రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా అవతరిస్తున్నటువంటి తరుణంలో రాజధాని ప్రాంతంలో భూమిపై ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి ఇది సరైన సమయం. Any enquiry call me.